హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇప్పుడైతే సమ్మర్ ఎండలు అయితే చాలా ఎక్కువగా అయిపోయాయి. ఇంకా ప్లాంట్స్ కోసం అయితే వాటిని రక్షించుకోవడానికని మల్చింగ్ వేసుకునే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇక్కడ ఈరోజైతే నేను మల్చింగ్ వేసే ముందర ఇక్కడ పెస్ట్లు అయితే మనకు మట్టిలో చాలా ఎక్కువగా ఉంటాయి కదా, రకరకాల పెస్ట్లు, శంకు పురుగులు ఇట్లాంటివన్నీ కూడా మన మొక్కలను ఇబ్బంది పెట్టకుండా ఇంకా ఎక్కువ అవ్వకుండా ఉండాలంటే కనుక నేనైతే ఇందులో కొద్దిగా వేప పొడి, ఇంకా పొగాకు వేస్ట్, మెటరైజం, అట్లాగే బవేరియా బాసియానా కూడా ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను. నా దగ్గర ఇవన్నీ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వేస్తున్నాను. లేదంటే గనక మీరైతే వేప పొడి అయితే కంపల్సరీగా వేయాలండి. వేప ఆకులైనా సరే ఎండబెట్టి కాస్త నలిపేస్తే పౌడర్ లాగా అయిపోతాయి. వాటితో పాటు కొద్దిగా బూడిద వేసి ఇవన్నీ ఇవి రెండు అయితే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ నేను మల్చింగ్ కోసమని మీకైతే ముందు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. రకరకాల మల్చింగ్లు అయితే చూపిస్తాను. అందులో మొదటిగా ఇక్కడ ఊక చూపిస్తున్నాను. ఇదైతే మనకు వరి పొట్టు ఉంటుంది కదా, ఆ ఊకని ఇప్పుడైతే మనం ఈ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఎట్లా వేసుకుంటున్నాను అన్నదైతే నేను వేసుకుంటూ మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇంకా ఎండలైతే చూడండి చాలా ఎక్కువగా అయిపోయాయి. ఇంకా ప్లాంట్స్ కూడా మనం డల్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకా మనం వాటిని అయితే చాలా విధాలుగా రక్షించుకోవాలి. ఇక ఇక్కడి నుండి అయితే నేను మీకు అన్నీ చూపిస్తాను. ఇవైతే నేను చాలా రోజుల నుండే, అంటే అప్పుడప్పుడు ఎండలు ఎక్కువగా వస్తున్నాయి, ఇంకా వర్షాలు కూడా వస్తున్నాయి కదా, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి అనేసి అయితే ఇట్లా చిన్న చిన్న కుండీలను అయితే పెట్టేసుకున్నాను. ప్రతి పాట్లో కూడా మనం ఏదైనా పాట్లో ఇట్లా పెట్టేస్తే కనుక ఇప్పుడు ఎండలకి ఏమవుతుందంటే చాలా రకాల పెస్ట్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటి కిందికి చేరుతాయి. ఇంకా ముఖ్యంగా ఇక్కడైతే నేను మీకు చూపించాను, శంకు పురుగులు ఉంటాయి కదా, అవైతే మన మొక్కల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి వాటి కోసమని నేను ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మల్చింగ్ వేద్దాం అనుకున్నాను. ఇట్లా చిన్న చిన్న కుండీల దగ్గర నుంచి కూడా అన్నిటికీ మనం కొద్ది కొద్దిగా మనం ఈ పౌడర్ కూడా నేను ఎంత వేస్తున్నాను చూడండి, ఎక్కువగా వేస్తే మాత్రం వేడవుతుంది, అందుకోసమని చాలా తక్కువగానే వేస్తున్నాను. అంటే పైన పైన ఇట్లా జల్లేసుకుంటే సరిపోతుంది. ఏవైనా పెస్ట్లు ఉన్నాయనుకోండి, మనం వాటర్ ఇచ్చినప్పుడు ఈ పౌడర్ అంతా కూడా దాంట్లో వాటర్లోకి దిగుతుంది కదా, అందుకోసమని అప్పుడు ఆ పెస్ట్లు ఇంకా ఎక్కువ అవ్వకుండా అయితే ఉంటాయి. ఇంకా ప్రతి మీరు చూస్తున్నారు కదా కంటైనర్లో అయితే ఇక్కడ గాజు సారీ అండి శంకు పురుగులు చూడండి ఎన్ని గానం ఉన్నాయో. ఇవన్నీ కూడా మనము చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఆకుకూరలు అట్లాంటి వాటిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంకా వాటి అన్నింటినీ కూడా వాటి వేర్లను కొరికేయడం వలన అవి కూడా మనకు హెల్తీగా ఉండవు. ఇట్లా ప్రతి కంటైనర్లో కూడా మనం ఇట్లా ఆకుకూరలు ఉన్నాయనుకోండి, అవి కూడా మల్చింగ్ లాగానే యూజ్ అవుతాయి ప్రతి పాట్కి కూడా.
అంతేకాకుండా మీకు చెప్పాను కదా, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి అందుబాటులో కాబట్టి నేను ఇవన్నీ వేస్తున్నాను. లేదంటే మీరు ఎండిన వేపాకులు అయితే మనకి చాలా ఈజీగా దొరుకుతాయి, కొద్దిగా నలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ చూడండి, నేను సమ్మర్ సొర పెట్టుకున్నాను. దీని కింద అసలు ఎన్ని ఉన్నాయో శంకు పురుగులు అయితే చాలా వరకు మీకు ఇంకా ముందు కూడా చూపిస్తాను. ఇంకా కొన్ని మొలకలు ఉన్నాయి, వాటిని కూడా అవైతే ఎట్లా అన్ని రంధ్రాలు రంధ్రాలుగా చేసేసాయి. అంటే మనకు హోల్స్ అయితే కనిపించిందంటే మనకి ఏదైనా ఒక పెస్ట్ అటాక్ అవుతున్నట్టు మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదైతే మనకు చెట్టు చిక్కుడు, వీటిని కూడా విత్తనాలు నాటినాను. ఇంకా ఇవి ఇబ్బంది పెడుతున్నాయి అనేసి చాలా వరకు అయితే ఎగ్ షెల్స్ వేసి ఉంచాను. ఇట్లా ఎగ్ షెల్స్ వేయడం వల్ల కూడా అవి వాటికి పెస్ట్లకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం అటాక్ అయితే తగ్గుతుంది. ఇట్లా మీరు ప్రతి దాంట్లో నా కంటైనర్లో చూస్తే కనుక ఆకుకూరలు లేదంటే ఎండాకులు ఇట్లాంటివి అయితే వేసే ఉంచాను. ఇంకా ఇవేవి లేవనుకుంటే కనుక మనం కలబంద కూడా వేయొచ్చు, అది కూడా చక్కగా మంచిగా యూజ్ అవుతుంది. ఇక మనం పెస్టిసైడ్కి అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మళ్ళీ మల్చింగ్ కోసమని ఇట్లా ఊకైతే వేస్తున్నాను. మనకు ఈ ఊక మల్చింగ్ లానే లానే కాదండి, ఇంకా మనకు ఇది కంపోస్ట్లా కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం వాటర్, ఇది చల్లదనమే కాకుండా మనం రోజు వాటర్ ఇవ్వడం వలన మంచిగా ఇదైతే మట్టిలో చక్కగా మిక్స్ అయిపోయి మళ్ళీ మనకు వర్షాకాలం వచ్చే వరకు అది మట్టిలో కలిసిపోతుంది. ఆ విధంగా మనకు కంపోస్ట్లా కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తుంటే కనుక ఇట్లా ఇది పెద్ద టబ్బు కదా, అందుకని దాంట్లో సైడ్కి అయితే కవర్లో కిచెన్ వేస్ట్ పెట్టాను. ఇంకా కొద్దిగా పుదీనా ఎండిపోయింది అలా ఉంటే అది కూడా వేసేసాను. ఇంకా ఇందులో చూడండి, మనం ఎన్నో రకాలుగా వేసుకోవడానికి వేసుకోవాలని చూపించడానికని ఇవన్నీ నేనైతే చూపిస్తున్నాను. ఇట్లా మనకు ఆకుకూరలు ఉంటాయి కదా, ఇవన్నీ హెల్తీగా పెరగడానికి ఒక్కొక్కసారి ఆకుకూరలు కొంచెం హెల్తీగా లేని వాటిని అయితే మనం తీసేసి అందులోనే వేసేసామనుకోండి అదే కంటైనర్లో, అవి కూడా మనకు కంపోస్ట్లా యూజ్ అవుతాయి, అలాగే మల్చింగ్లా కూడా మంచిగా చక్కగా పనిచేస్తాయి. ఇట్లా మనం కొంచెం ఆలోచించుకొని, ఇందాక నేను కలమంద అన్నాను కదా, కలబంద కూడా అంతే అండి, మంచి ఫెర్టిలైజరు, అలాగే అది కూడా కంపోస్ట్ అవుతుంది, ఇంకా మల్చింగ్లా పనిచేస్తుంది. పెస్టిసైడ్, ఫెర్టిలైజర్, కంపోస్ట్ ఇన్ని రకాలుగా మనం కలబందనైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనము ఈ సమ్మర్లో అయితే మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అంటే కలబంద చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్దిగా కలబందని మిక్సీ వేసుకొని వాటర్లో నానబెట్టుకొని మొక్కలకు ఇచ్చినట్లయితే అది మంచి ఫెర్టిలైజర్ అండి. ఇంకా అది కూడా తప్పకుండా యూజ్ చేయండి ఎవరైనా తెలియని వాళ్ళైతే కనుక. ఇట్లా మనం ప్రతి కంటైనర్లో మనకి ఎట్లా తోచిన విధంగా అట్లా వేసుకుంటూ వెళ్ళిపోతే కనుక మనకు చెట్లు అనేవి చాలా పచ్చగా మంచిగా హెల్తీగా ఉంటాయి.
ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక ఆకులే కాదు, ఇందులో నేను సమ్మర్ బీర పెట్టుకున్నాను. ఇది కూడా ఇప్పుడే చక్కగా గ్రో అవుతుంది. ఆకులు కాకుండా మీకు ఇక్కడ చూపించిన విధంగా ఎండిన కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు పుల్లలు ఇట్లాంటివి కూడా వేసుకుంటే అవి కూడా మల్చింగ్ లాగా మంచిగా పనిచేస్తాయి. ఇంకా మీకు ఇక్కడ వేరే విధంగా అంటే కనుక చిన్న చిన్న పార్ట్స్ పెట్టాను చూడండి, కుండీలన్నీ కూడా. అంటే మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ లాంటివి అట్లా ఉన్న కుండీలను కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏది ఉంటే అది పెట్టేసుకుంటే మంచిగా మల్చింగ్ లాగా అయితే ఉపయోగపడుతుంది. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇందాక మనం పెస్టిసైడ్కి పౌడర్లు అన్నీ వేసాం కదా, మనం కావాలంటే అందులో కూడా మనం కంపోస్ట్ కొద్దిగా కలుపుకొని కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇదైతే సపోటా ప్లాంట్, ఈ దీనికైతే మొత్తం ఇది పూత పిందెల మీద ఉంది ఈ సపోటా ప్లాంట్ కూడా. ఇంకా ఇంత ఎండలకైనా కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. ఎందుకు అంటే ఇందులోని కూడా నేను ఇక్కడ అంత కొబ్బరి పొట్టు వేసాను. కొబ్బరి పీచులు అయితే మనకు ఈజీగా దొరుకుతాయి మల్చింగ్ వేసుకోవడానికి. ఏ మన జనరల్ షాప్ కిరాణా షాప్ ఉంటుంది కదా, అందులో అయితే వాళ్ళు మనకి ఎంత కావాలన్నా ఇచ్చేస్తారు. ఒకవేళ మనకు ఎండుటాకులు ఇంకా మిగతావి ఏవి అవైలబుల్గా లేవు, కొబ్బరి పీచు అయితే మనకి ఈజీగా దొరికిపోతుంది. ఇక అంతేకాదండి, మనం ఇంత పైన ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా ఇక్కడ మొక్కలు అయితే చూడండి ఎట్లా ఉన్నాయని. ఇది డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంకా ఇప్పుడు మనకు ఫ్రూట్స్ ఫ్లవరింగ్ మీద ఉంది, ఫ్లవర్ బర్డ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇదైతే మునగ మొక్క, ఇందులో కూడా నేను మొత్తం ఉల్లి పొట్టు వేసానండి. మనకు ఉల్లిపాయ పొట్టు కూడా షాప్స్లో ఈజీగా దొరుకుతుంది. ఒకవేళ మనకు అది దొరికినా సరే ఉల్లిపాయ పొట్టు కూడా మనకు పెస్టిసైడ్గా ఇంకా ఫెర్టిలైజర్గా మనం వాటర్ వేస్తూ ఉంటే కనుక ఇది మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఆ మొక్కకు కూడా చాలా బలం కూడా అందుతుంది. ఇంకా మనము కొబ్బరి పీచు కంటే కూడా ఇట్లా ఉల్లి పొట్టు వేసుకుంటే అయితే ఇంకా మంచిగా ఉంటాయి ప్లాంట్స్ అన్నీ కూడా. ఇంకా ఇట్లా బాటిల్స్లో కూడా నింపి పెట్టుకున్నాను. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలోనే చూడండి, మనం ఇంట్లో తెచ్చుకున్న ఫ్రూట్స్, ఆనియన్ పీల్స్ ఇంట్లో కట్ చేసుకున్నవి అట్లాంటివి ఉంటాయి కదా, దీంట్లో అయితే అన్ని రకాలుగా వేసేసాను. ఈ ప్లాంట్ కూడా మంచిగా హెల్తీగా బలం కావాలని. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే మనకు ఎండుటాకులు ఇట్లా ఉంటాయి కదా, ఈ థర్మాకోల్ బాక్స్లో అయితే ఇవన్నీ వేసాను. ఎందుకంటే ఇందులో సొరపాదులు ఉన్నాయి, ఈ పాదులకు కూడా మంచిగా ఉండాలి కదా, అవి వాడిపోకుండా ఇంత ఎండకి వాటికి చక్కగా ఎప్పుడు కూడా తడి అన్నది ఉండాలి, అందుకని ఇట్లా వేసేసాను. ఇంకా ఇక్కడ మీకు పిందెలు కూడా చూపిస్తున్నాను చూడండి, మంచిగా హెల్తీగా ఉన్నాయి. మనం ఇంత ఎండకి వీటిని కాపాడుకోవాలంటే మాత్రం మంచిగా మల్చింగ్ ఇచ్చి ఇంకా వాటరింగ్ కూడా మన్ టూ టైమ్స్ చేయాలి, అప్పుడైతేనే ఈ తీగ జాతులు అన్నీ బాగుంటాయి. ఇంకా ఇక్కడ ఇంకొక విధమైన మల్చింగ్ కూడా చూపిస్తున్నాను. ఇవైతే మనకు సన్న జాలిలాగా వీటిని కూరగాయలకు కూడా వస్తాయి. ఇట్లాంటి బ్యాగ్స్ అంటారు కదండి, నాకు పేరైతే కరెక్ట్ గుర్తు రావట్లేదు. వీటిని కూడా మనము ఇట్లా పెద్ద పెద్ద సంచులు లాంటివి ఉంటే కనుక చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇట్లా మనం మల్చింగ్ లాగా వేసామంటే ఇవి కూడా మనకైతే మంచిగా యూజ్ అవుతాయి. మనం కొద్దిగా ఆలోచిస్తే చాలా రకాలుగా మల్చింగ్ అయితే వేసుకోవచ్చు.
ఇక అన్ని ప్లాంట్స్కు కూడా మనము పెస్టిసైడ్ అలాగే మల్చింగ్ రెండు చేసాం కదా. ఇప్పుడైతే మనం మంచిగా వాటర్ అయితే ఇచ్చుకోవాలి. లేకపోతే ఈ పెస్టిసైడ్ అన్నీ వేసాం కదా, దాంతో వేడెక్కిపోయి వాటర్ ఇవ్వకుంటే కనుక మొక్కలకు ప్రమాదం ఉంటుంది. అందు గురించి అని మంచిగా ఇట్లా వాటర్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా చేయడం వలన మన మొక్కలను పెస్ట్ల బారి నుండి ఇంకా ఈ ఎండ వేడి నుంచి కూడా చక్కగా కాపాడుకోగలుగుతాము. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయ్యింది, ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Thank you for watching.